నువ్వన్న మాట నిజమే బామో. ఆడవిల్లతోని తీగ, ఆడవిల్లతోనే బలం, ఆడవిల్లతోనే ఇయ్యం, ఆడవిల్లతోనే కయ్యం అన్నారు. ఆడవిల్లతోనే రాకళ్ళు పోకళ్ళు అయ్యభారం అన్నారమ్మా. బామ బామ సీతాలదేవి, ఇవాళ బిడ్డలో బిడ్డలు అంటే బామా మనం ఏమన్నా పుట్టుకొట్టు వాళ్ళమానే? మన గర్భాన కలిగిన వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులకు ఇద్దరు కోడళ్ళని తీసుకొచ్చి పెళ్లి చేసినాం. బామా మన కొడుకులే కొడుకులు అనుకుందాం, తీసుకొచ్చిన కోడళ్ళనే కన్న బిడ్డల లెక్క చూసుకుంటే రేపు రేపటి కల్లా కాళ్ళు రెక్కలు మంచాల పడ్డనాడు కన్న బిడ్డల లెక్క మన సేవ చేయబోతారు బామా. ఇలా బిడ్డలో బిడ్డలు అంటే బామా చెట్టు మీది ఫలమే పడిగా తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నీ అమ్మని పిలువు అందనా, బాపాని పిలువు అందనా. వడ్లు ఇంటికాడ సెక్కబొమ్మ ఎప్పటిగా తీసుకొచ్చి నీ ఒళ్ళె పెట్టి నేను అమ్మని పిలువు అందనా, నన్ను బాపాని పిలువు అందనా. పాపం చేస్తే ఫలం కలగది, భగవంతుడు మెచ్చాల ఫలమోడి కట్టాలి అన్నారు. బామా బిడ్డలో బిడ్డలో నా కాళ్ళ మీద పడి ఎడతాను అమ్మా, ఆ భగవంతుడు మెచ్చి ఫలం ఏందానికి నేనేం చేయాలో అంటానా?
ఎత్తోల తిందాం,
మొత్తోల వందాం,
మొత్తోల
బాబా తిన్నాక వండపోతే ఏం చేస్తారా? రెండు ఇస్తారులా ఆయన చేసి లంచ కొడుకు వాడు.
ఇవాళ దాకా ఏడ్చినది ఎట్లా పెట్టే కదా అనుర్రా. అందుకే అంటారు, చేసుకున్న భర్త మంచోడైతే ఆడోళ్ళు అమ్మగారు తొవ్వే మర్చిపోతారు రా. ఒకవేళ చేసుకున్న భర్త లంగో దొంగో తాగుబోతాడు తిరుగుబోతాడైతే ఏగిలేస్తాడు అమ్మగారు తొవ్వ చూస్తుంది. అందుకే అంటారు నాద ఊపిరి బిగబడితే ప్రాణం పోదు, ఉపాసం ఉంటే ఉరికి పసల కాత పొద్దు ఊకది నాదా. భార్య భర్తలు కలిసి తిరుపతి శ్రీరంగము ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్రేములవాడ ఇద్దరు కొడుకులతోడు చెప్పిరు, ఇద్దరు కోడలతోడు చెప్పిరు, రాజ్యదేశం పైన అన్నారు. మేము దేవతలకు పోయే పోతాను కొడుకంటే సరే పోయిరండి అమ్మ అన్నారు. భార్య భర్తలు బంగారు బండ్లు, బంగారు బండ్లు, ఇరవై బండ్లు, పళ్ళల్లా ధనము డబ్బు వెండి బంగారము నింపుకుని భార్య భర్తలు మాత్రం శాబంతి పువ్వులు సాగుతున్నాయి బంధులమ్మ. పల్లెల్ల కొలువు తీరిందు బయలు వెళ్ళిండు దేవా.
ఓ దేవా
నీనామా తండ్రి ఓ దేవా నీనామా.
అయ్యా, ఓ దేవా బండి కడితే నడవనట్టు,
ఉండి ఎందుకు రోరయ్యా
బండి కడితే నడవనట్టు, బండి కడితే నడవనెద్దు,
ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవని ఎడ్లు
బండి కడితే నడవనెద్దు. మనమిచ్చి మాట చెప్పని సోమలెందుకు రోయ్యా, మనమిచ్చి మాట చెప్పని
చెప్పని
అత్త మామకు గంజి పోయని
పోయని కోడళ్ళు ఎందుకు రోరయ్యా అత్తమామకు గంజి పోయని
కనసైగా
తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా తెలుసుకొని
తెలుసుకొని అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని మాట చెప్తే మళ్ళీ వలికే కొడుకులెందుకు రోయ్యా, మాట చెప్తే మళ్ళీ వలికే ఊరంటూ వచ్చేనా
ఉల్లి తోడలేనా
ఊరంటూ వచ్చేనా ఊరంటూ వచ్చేనా ఊరంటూ వచ్చేనా. ఎక్కగాని అనుకుంటా ఎవరా నేను
ఏ మళ్ళా నీ అక్క లాటేస్తుందా మరి?
నువ్వు పచ్చని కాదా, నేను మంకని కాదా?
నువ్వు పెళ్ళాని కానీ మొగని కాదా?
నువ్వు మంకని కాదా?
నువ్వు మొగని పెళ్ళాన్ని
గాయన మొక్కుబడా, నేను వైపును.
కాదు. పై పైన తప్పినా మరి
ఈ ఎదురుగడ్డలేకేనా
లంగ పైన తప్పినా మరి.
రాయితోటి కట్టినా,
రాజన్న గొల్లాట
రాయితోటి కట్టినా
రాజన్న గొల్లాట
బేటికి
వాళ్ళు రావచ్చేనా?
నీకుల్లే పూజారు.
ఎవలవాడ రాజన్న
నా పూజలల్ల చేస్తారు. ఏయ్ రాన్న ఎట్లేసిపోతాను.
ఇట్లా ఇట్లా ఎవలవాడ రాజన్న పూజలల్ల చేస్తారు గిట్లా. నీకేమైనా వస్తుంది గిట్లా అంటానికి? అట్లా గిట్లా.
గిట్ల కదా గిట్ల.
గుండముల తానాలు నీకుల్లే పూజలు కోరుకున్న వారికి
కొడుకులాడి కడతాడు,
అడిగిన వారికి
ఆడపిల్లనిస్తాడు,
కోరుకున్న దేవుడు
కొండగట్టు అని చెన్ను
నిండా చంద్రమ్ము
పేరు గల్ల దేవుడావు.
ఆంజనేయ నిండా చంద్రమ్ము పెరుగల్ల దేవుడు నీ చుట్టూ కోతులు భార్య భర్త
అత్తలే కొడతలేవేంది ఇయ్యాల ముత్తారం అని ఇయ్యాల.
అదిగో భార్య భర్త తిరుపతి రంగమానంగమానంది కంచి కావేరి తుంగభద్రేముల వాడ బ్రహ్మంగా అరి మఠము తిరిగినాడా. వాళ్ళు వయ్యతో వల్ల
అక్కడే వెళ్ళాలి.
ఊరు లేచి బాయేనా గుడి మీరి బాయేనా పాడబడ్డ గుల్లాలైతనా గుల్లల కల్లా సుత్తనా
గుల్లాలైతరా.
పొయ్యేటి బల్లాను బల్ల నామబట్టేరా. ఆపయ్యా పోకయ్యా ఉండయ్యా నాకుండే
నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా.
ఏయ్ యాక్కెలవాడు మరి బ్యాంచ్.
మా అక్కేనమురే.
నా పేరు ఆపయ్య కాదు, నా పేరు పోగే కాదు, నా పేరు ఉండే కాదు, నా పేరు గుండే కాదు, నా పేరే బుడ్డ శ్రీకాంత్.
నా పేరు పోకే కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బుడ్డ శ్రీకాంత్.
బుడ్డ
నీ ఇంటి పేరు బుడ్డ.
దూడ శ్రీకాంత్ మంచి మంచి
అది నా పిల్లం కాదురా, అది నా పిల్లంరా.
ఓ అత్త, నా పిల్లలు ఎక్కడే ఉన్నది.
ఓడి తాడు తెంపని పెళ్ళం కాడున్నది, నేను కాదు.
నువ్వు నా పిల్లని కాదా?
వాళ్ళకి ఉన్నదా బామ్మర్దిని పెళ్ళం?
ఒక్కరోజు కాదా నా పిల్లని చూపెడతా.
నా బల్లంగా అడుగుతారు.
ఈ బల్లో సమ్మక్కెత్తు పిల్లం కాను. నా ఇంటి చెప్పు. ఏం పొడుసు నీ ఆ పొడుసు పొడుసు బొక్కలు కాకుండా చేస్తాను నన్ను.
అక్కడ చూడు, ఇక్కడ ఎంకమ్మ చీ వేస్ట్ ఫెలో.
ఇంకా మంచి ఆడదా నానే?
పాగలు కుత్తే.
అరే గక్కడే వాళ్ళు ఉన్నారే, ముగ్గురు మొగోళ్ళు ఉన్నారు, నీకు బాగా అవుతారు వాళ్ళు, నాకు అన్నలు అవుతారు కావాలి నిన్నే అంటారే.
ఓయ్యా, ఎంతమంది ఉన్నారు?
ఓ బిడ్డ, నలుగురు ఉన్నారు.
నలుగురా?
ఆ.
వాళ్ళకు మొక్కురి.
వారు వారు వాళ్ళ దగ్గరే ఉన్నాయిరా.
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి, కోటొక్క లింగం ఉన్నది అయ్యా.
మారే నేను పోను కానీ నువ్వు లేచిపోయి మొక్కేస్తారా?
అయితే నా భార్య ఇంటికాడ ఉన్నది, నీ భార్య నాతో తోలు, ఇద్దరం మేము మొక్కుతాం.
మళ్ళీ అప్పుడెప్పుడేగా.
మళ్ళా నీది నీకు అప్పచెప్తా.
మళ్ళీ నాదే లెక్క బిడ్డ.
నాకెందుకురా, నాకెందుకురా ఇంతటి పెళ్ళం?
పోతా
వస్తలేదు బావా.
వాంతరాడ పోతా అంటానా?
ఏంది నాకు ఎడ్డెక్కిలేసి వినబడతలేదు.
వాంతురాడ పోయి మొక్కి మళ్ళీ వస్తావా అంటానా?
తోలుతావా?
అక్క బ్యాంచ లేచేస్తుందా మళ్ళీ లంజ. మళ్ళీ that is మొన్న మొన్న అన్న ఇవాళ లేచిన.
ఏ మొన్న వన్నా, ఇవాళ లేచిన.
నువ్వు ఎన్నడో అంటావురా
ఓరు వారు మొన్న వాన పడితే వన్ లేదురా ఇంకా.
జ్వరం వచ్చింది ఆ రోజు, చలి జ్వరం
తడిసినవు.
నాదా.
బావా.
అగంత దూరం ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది.
ఏయ్! ఏయ్, ఏయ్!
ఆ.
గుడిగాడి గతి భార్య భర్తలమ్మా మాయమ్మ. ఆ గుడి కాకుల కోసం కళ్ళమంటే పిల్లల కోసం కుక్కలమంటే గుడిలోన కౌసెట్టు బయట వారం వస్తే గుడిలోన బంగారు కాకాలు వేరండి. ముప్పార పొల్లు ఉప్పుడు ఇప్పుడు మర్చిపోయిండ్రయ్యా. ఆ గుడిని కళ్ళ శృంగారమైన గుళ్ళు సుజేటి గంధారమైన గుళ్ళు గట్టం కడి గాలి దియకలము రంగవెల్లి ముగ్గులేసిండ్రు. తడిబిడి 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 తానమాడిండ్రమ్మ. తడిబిడి తడిబిడి తానమాడిన భార్య భర్తలు మాత్రమనగా ఆనాడు భార్య భర్త ఆనాడు భార్య భర్తలు తడబెడ తడబెడ తాళం చేసి తడి వస్త్రాలతోటి వడివడిగా భార్య భర్తల ఆత్మలింగం కాడు చేరుకున్నారే. అయ్యా వాళ్ళకి వినత్తలేదట కాదే.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు. మీకు శివరామనే మళ్ళీ కొంచెం బలబల అంటాయి.
సరే బంద్ చేసారు చాలా ఓకే. ఆనాడు భార్య భర్తలైన భగవంతుని రాపనా భగవంతుడు దేవ దేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వందిత కంఠమాల కరురాజవర్ధన ఉడత పుడకల పెరుద్రాక్షమాల గంగమ్మని తిరగవరమ్మ సంగన మండపమున కూకున్న మాయల కూరి దేవా జంగమయ్య. ఓ తండ్రి శంకరా, ఓ తల్లి పార్వతమ్మ, నారు పోస్తోడే నీరు పోస్తాడు, నీరు పోస్తాడు నారు పోస్తాడు, కోటిచ్చిన వాటిస్తాడాట.
పార్వతమ్మ వత్తడు వత్తడు ఇక్కడ వాటిస్తాడట
ఇరుసు కింది పెట్టి శ్రీపాద మీది పెట్టి అంకారు వదిలి పెట్టి ఓంకారు శబ్దముతోటి
తోటి
ఎట్లా పూజ కడుతున్నారు ఓ రామ రామ.
రామ
ఓ
బోలో శంకర ఓ శివ శంకర.
ఓం బోలో శంకర, ఓం బోలో శంకర, ఓం శివ శంకర,
హర శంకర శివ శివ శంకర
కైలాసపతి ఓ దేవా, నీ
గమ వేషము వేసి గంగను దాటి
జటలో జంగమ వేషము
వేసి
జటలో గంగను గంగను తోలిన శివుడవు నీవే.
శూలము వంటి
చేతుల శూలము
వాటి
మెడల పామును భక్తుల లేలిన భగవంతుడవయ్యా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఈ చీకటి
వెన్నెలలోన పూసిన మూలముగా ఏమైంది నారాజా?
ఎట్లా పాడతావురా?
మా సంసారం ఎట్లున్నది రా? కోళ్ళు కొంటాం కోళ్ళు.
ఏ వాళ్ళు మంచిగా పిలుచుకుంటారు.
ఎట్లా?
కోళ్ళు కొంటాం కోళ్ళు. తెల్ల కోడికి 200, కర్రె కోడికి 500.
గట్ల కాదు బావా, ఈ చీకటి వెన్నెల
ఎట్లా మరదలా? నెలలోన
పూసిన పూలముగా
పూలముగా
చీకటి
వెలుగుల చూసే
ఓం బోలో శంకర హర హర
ఓ లింగం అంతా లేదురా.
వారు అందుతులా అందుకుంటావురా.
వద్దు వద్దు, ఎవరు పూజ పడతారో వాళ్ళే అందుకోవాలి.
ఓ అందాల గోపాల నీ చరితం భలే మందార మకరందరస.
వందన గోపాల నీ చరితము బలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల
మందార మకలందార కవరిదము
వందన గోపాల నీ చరితము బలే మందార మకరంద రసభరితము.
ఇంద్రుడు శిలవాన కురిపించగా
శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా. ఏమైందిరా పోతురు?
గోవింద్రుడు గద్దె
పోచగా
వందన గోపాల నీ చరితము బలే మందార మకరంద రసభరితము.
దేవాది దేవా వసుదేవ తనయ నమోరాలాలగించి నన్ను రచించవా నందగోపాల.
భగవంతా ఎక్కడ తండ్రి
దేవాది దేవా వసుదేవ తనయ నమోరాలాలగించి నన్ను రచించయ్యో నందగోపాల. గానాడు చూడు భార్య భర్తలు ఏడు పొద్దులు ఏడు మాపులు కడుపు అన్నం లేదు, కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు. భార్య భర్తలు తాగి తపసు పడుతూ ఉన్నారు.
భార్య భర్తల కన్నీరు కాదురా.
మరి ఆ భార్య భర్తల కన్నీరు ఎవరి సుతి ముడుతుందయ్యా? అది వలపట వైకుంఠము తాపట బ్రహ్మాండము నట్టడం మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతునికి ఈ ఏగని గంటలు ఏగుతానే మోగని గంటలు మోగుతానే నందిలింకలు కొట్టి నాగన్న ముసులు కొట్టి కదులు కదులు అంటే కైలాసం కదిలాడుతున్నదయ్యా. మరి ఓముల కూసున్నాడు ఓంకారపతి ఒక్కసారి దిగ్గున దిగులు పడి లేసి మెడలున్న నాగన్న ఉసు కొడుతాండు నంది కనుక నేమి అన్నాడు చూడు. నంది లెక్కలు కొడుతుంది నాగన్న ఉసులు కొట్టి కదులు కదులు అంటే కైలాసం కదిలాడుతున్నదమ్మా. వట్టానం కట్టిలి మా.